ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ డీసీసీబీ ప్రెసిడెంట్ మాజీ శాసనసభ్యులు అన్న ఒక నిబద్ధతతో పార్టీని నడిపించిన పెద్దన్నగా, పార్టీ దిక్కుగా ఉన్న, కాంగ్రెస్ పార్టీ దిక్కుగా ఉన్న అన్న పొదెం వీరన్నకి, అదేవిధంగా ఎన్నికల కోఆర్డినేటర్ సీనియర్ నాయకులు మన దుర్గా ప్రసాద్ గారు, అదేవిధంగా ఎస్సీ సెల్ జిల్లా మన రవి గారికి, చింతలూరు రవి గారికి, ఇంకో కోఆర్డినేటర్ తోటకూర రవిశంకర్ గారికి, ఇంకో కోఆర్డినేటర్ నున్న రమణ గారికి, మండల ప్రెసిడెంట్ గారు మన శ్రీనివాస్ గారికి, సీనియర్ నాయకులు అడవాల గారికి, ఈరోజు చాలామంది నాయకులు నాతో పాటు నేను కూడా ఏదైతే గతంలో గత ఎన్నికల్లో 2018లో అన్న పొదెం వీరన్న నేను బీఆర్ఎస్ పార్టీలో, ఆయన కాంగ్రెస్ పార్టీలో నిలబడి ఆనాటి గెలుపు అతనిదైంది. మళ్ళీ నేను బీఆర్ఎస్ పార్టీ, ఆయన కాంగ్రెస్ పార్టీ, ఈనాటి గెలుపు నాదైంది. ఆ రోజుల్లో కూడా నేను అన్నని ప్రాధేయపడ్డాను. అన్న నాతో పాటు మంత్రివర్యులు చాలా వరకు మంత్రులు కూడా ఆ రోజు నీవు భద్రాచలంలో ఒక పట్టున్న వ్యక్తిగా 15 రోజుల నుండి కాంగ్రెస్ పార్టీలో గెలిచావు, ములుగులో గెలిచావు, చాలా వరకు అభివృద్ధి కావాలంటే నువ్వు రావాలని పట్టుబడితే కూడా కాంగ్రెస్ పార్టీకి నిబద్ధత ఉండి ఆ రోజు రాకపోవడం అన్న పార్టీకి గట్టి పట్టున్న వ్యక్తిగా ఈరోజు రాష్ట్రంలోనే కేంద్రంలోనే ఒక మంచి పేరు వ్యక్తిగా పొందిన వ్యక్తిగా, అదేవిధంగా ఈ ఎన్నికలు నేను గెలిచి నేను కూడా ఆ రోజు నాతో పాటు పనిచేసిన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉంటాం. అదేవిధంగా మంత్రివర్యులు తుమ్మల మన శ్రీనివాస్ రెడ్డి గారు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉంటాం. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కూడా సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న వ్యక్తులతో పాటు ఈరోజు మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఒక వరమైంది. ముగ్గురు మంత్రులు, అటుపక్క ములుగు నుంచి నెగ్గి అక్క ఆదివాసి బిడ్డ అయిన ఆవిడ కూడా మంచి పదవి పంచాయతీరాజ్ శాఖ మంత్రి అవడం, అన్న కూడా అదృష్టం అవ్వాల్సింది. ఈరోజు నేను ఆ స్థానంలో అన్న ప్రభుత్వం కూడా మంచి స్థానాన్ని ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వటం, ఈరోజు ఈ భద్రాచలం డెవలప్మెంట్ కొరకు ఏమైతే అభివృద్ధి కొరకు మేమిద్దరం కలిసి పనిచేస్తున్నామో దానికి తోడు నీటుగా రేపు జరగబోయే ఎన్నికలు లాస్ట్ ఘట్టం వరకు వచ్చింది. Day before tomorrow, day after tomorrow దగ్గరకు వచ్చేసింది. మన కాలం ఎల్లుండికి వచ్చేసింది. కేంద్రంలో కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలంటే ఇక్కడి నుంచి మహబూబాబాద్ నుంచే ఇప్పటికే చాలా వరకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ భారీ మెజార్టీతో నెగ్గవలసింది. నేను నిన్న హైదరాబాద్ చిన్న హోటల్లో కూర్చుంటే భారీ మెజార్టీతో నెగ్గే సీటే మహబూబాబాద్ అని చెప్పుకుంటున్నాను. నిన్న సర్దార్ నేను హోటల్లో కూర్చుంటే నన్ను చూడట్లే, వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు, ఎక్కడెక్కడ నెగ్గుతుంది ఏం నెగ్గుతుందని ఒక 10-11 సీట్లు వాళ్ళే చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ. అలానే దేశంలో కేంద్రంలో కూడా వాళ్ళే మాట్లాడుకుంటారు. నా పక్కన నేనేం తెలియనట్టుగా టీ తాగుతూ కూర్చున్నాను. తర్వాత వాళ్ళే మాట్లాడుతున్నారు. నేను అంటే గవర్నమెంట్ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలిసి మళ్ళీ పలకరించారు వాళ్ళు. అలానే ఈరోజు ఒక విజన్తో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదాయంతో కేంద్ర ప్రభుత్వం ఆదాయంతో రెండు మనకు సంపద ఉంటే ఈ నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పడతాయని ఈరోజు నేను ప్రజలను కోరుకుంటున్నాను. ప్రజలారా గమనించండి, ఏదైతే భద్రాచలం అభివృద్ధి చెందిందంటే ఇంతకుముందే రవిశంకర్ అన్న మాట్లాడారు, గతంలో ఏ డెవలప్మెంట్ ఉందో కాంగ్రెస్ ప్రభుత్వంలో డెవలప్మెంట్ అయింది, అదేవిధంగా టీడీపీ గవర్నమెంట్లోనే ఈరోజు డెవలప్మెంట్ అయింది. ఈరోజు కూడా మనం కూడా ఈ ఎన్నికల్లో కేంద్రంలో ఏదైతే ఉమ్మ కూటమితో ఈరోజు ఉభయ కమ్యూనిస్టులతో పాటు టీడీపీ కూడా ఇక్కడ కలిసి వెళ్తుంది. వాళ్ళని కూడా ఈరోజు అభివృద్ధి ఏదైతే బాగుంటుందనే ఆలోచనతో ఈరోజు భద్రాచలం ఈ రాష్ట్రంతో పాటు కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న పరిణామాలు మీకు తెలుసు. ఏవైతే ప్రైవేటీకరణం చేయాలనుకుంటున్నాయో, ఏదైతే మతతత్వంతో ఈరోజు ముందుకెళ్తున్నాయో వాటన్నింటినీ ఈరోజు కేంద్రాన్ని గద్దెదిస్తే తప్ప ఇవన్నీ కూడా కంట్రోల్ కావాలన్న ఒక ఆలోచనతో ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా జరిగిన ఎన్నికల్లో కూడా కూటమికే చాలా వరకు సూసాయిగా ఎగ్జిట్ పోల్ చెప్పడానికి లేదు కాబట్టి సూసాయిగా కూటమికే మెజార్టీ చూపెడుతుంది. ఇక్కడి నుంచి కూడా మనం తెలంగాణ నుంచి ఏదైతే మెజార్టీ ఇవ్వాలనుకుంటున్నాం, దాదాపుగా 12 నుంచి 14 సీట్లు గెలవాలని గౌరవ మంత్రి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కష్టపడుతున్నట్టుగా ఖచ్చితంగా 12 సీట్లు వస్తాయని, 12 నుంచి 14 సీట్లు వస్తాయని రోజు డైలీ చెప్తున్నారు. అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు ఏదైతే వచ్చామో మనం రాగానే భద్రాచలంకి వచ్చేసరికి కరకట్ట డెవలప్మెంట్ చేసుకున్నాం, అదేవిధంగా డంపింగ్ యార్డ్ చేసుకున్నాం.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా భద్రాచలంకి స్థలం లేదు, స్థలం కొరకు ఈరోజు 5 పంచాయతీలని ఆ రోజు విభజనలో పోయిన 5 పంచాయతీలని కలిస్తే అభివృద్ధి భద్రాచలం బాగుంటుంది ఒక ఆలోచనతో మేనిఫెస్టోనే కేంద్ర ప్రభుత్వ మేనిఫెస్టో భద్రాచలం 5 పంచాయతీలు కలపాలని మేనిఫెస్టో ఉంది. ఖచ్చితంగా మన అదృష్టం బాగుండి కేంద్రం కూడా మనం ఉంటే 5కి 5 పంచాయతీలు సంపాదించుకుని మనం ఖచ్చితంగా సంపాదిస్తాం ఒక ఆలోచన. ఎందుకంటే ఇక్కడున్న మంత్రులకి ఈ విజన్ ఉంది, ముఖ్యమంత్రి గారికి ఒక విజన్ ఉంది. ఈరోజు కేంద్రాన్ని కూడా అడిగి కేంద్రాన్ని కూడా నష్టపోయింది భద్రాచలం అని ఒక ఆలోచన ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఇక్కడ నెగ్గించవలసిన అవకాశం వచ్చింది, మనకు ఆలోచన వచ్చింది, మనకు అవసరం కూడా వచ్చింది. ఈరోజు నేను కూడా ఏదైతే అభివృద్ధి కావాలంటే నా గురువులు ఉన్న పార్టీకి వెళ్ళాలని ఒక ఆలోచనతో ఏదేమైనా పార్టీని తప్పు చేశానా తప్పు చేయలేదనే దానికన్నా ప్రజల అభివృద్ధి కొరకు ఏదైతే నిర్ణయం తీసుకున్నానో ఈ నిర్ణయం కొరకు అభివృద్ధికి నేను ఖచ్చితంగా ఈ నియోజకవర్గం చాలా వరకు వెనకబడిపోయింది, అనేక సమస్యలు ఉన్నాయి. సాగునీరు పాటు పోడు సమస్య, దాంతోపాటు త్రీ ఫేజ్ కరెంటు ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే వాజేడు వరకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అన్న కూడా చాలాసార్లు అసెంబ్లీలో మాట్లాడటం జరిగింది. పోరాటం చేసినా కానీ మనం వీలు కాలేదు, ఒక్క చిన్న సమస్యను కూడా చేసే పరిస్థితులు లేదు అప్పుడున్న ప్రభుత్వం. అందరికీ తెలుసు. నేను కూడా ఈసారి ఉంటే అదే జరుగుద్ది, మన తప్పదు, నా గురువులు అందులో ఉన్నారు, చేయాలి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో మనకి పంతాలకు దీంతో పోతే తప్పదు, మళ్ళీ నేను రాజకీయ భవిష్యత్తు 5 సంవత్సరాలు ఉండాలా లేదా కన్నా ఈ 5 సంవత్సరాలు నేను ఏం చేశానని ఒక ఆలోచనతోనే తీసుకున్న స్టెప్కి ప్రజలందరినీ గమనించి ఖచ్చితంగా బలరాం నాయక్ అన్నని నేను నాతో పాటు నడిచిన ఆ రోజు గెలిపించిన వ్యక్తులందరూ కూడా ఖచ్చితంగా హస్తం గుర్తుకు ఓటేసి బలరాం నాయక్ అన్నను రేపు ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో మీరందరూ భారీగా గెలిపించండి. మీకు అభివృద్ధి కావాలి కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా మేమిద్దరం నడుస్తాం. ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతాం, కేంద్రాన్ని అడిగే అవసరం కూడా ఉంది, కేంద్రం కూడా చేస్తున్నారు. మీరందరూ ఆలోచించి రేపు జరగబోయే ఎన్నికల్లో ఓటేసే ముందు ఒక్కసారి అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటేసి మీరందరూ నెగ్గించండి మనవి చేసుకుంటూ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక పట్టణ అధ్యక్షుడు సోదరుడు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి తమ్ముడు స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారికి, అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ టిపిసిసి సభ్యులు ఈ కోఆర్డినేటర్ దుర్గా ప్రసాద్ గారికి, అదేవిధంగా తమ్ముడు ఎస్సీసీఎల్ అధ్యక్షుడు జిల్లా రవికుమార్ గారికి, అదేవిధంగా ఈనాటి ఎలక్షన్లలో సంపూర్ణంగా ఈ ముగ్గురిని వేయడం జరిగింది. అందులో రవిశంకర్ అన్న మీ అందరికీ తెలుసు, మన ఊరు మనిషే, వారు కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా తమ్ముడు రామకృష్ణ గారు కూడా మనకు ఇక్కడ కోఆర్డినేటర్గా ఉండడం, అన్నిటినీ వారు కూడా భుజాన్ని వేసుకొని తిరగడం ఇది చాలా సంతోషదాయకం. అదేవిధంగా అన్నగారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు వడబాల వెంకన్న గారికి ముఖ్యంగా నేను కోరేది ఒకటే, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందనే ఆశ సంపూర్ణంగా ఉంది. ఎందుకనంటే నేను ఎన్నో ఎన్నికలలో చూశాం, 2 పర్యాయాల కంటే మూడో పర్యాయాన్ని పరిపాలించినటువంటి చరిత్ర లేదు భారతదేశంలో. తప్పనిసరిగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు కానీ, తర్వాత వెనకబడ్డటువంటి కులాలన్నిటికి కానీ రిజర్వేషన్లు కల్పించడంలో రాజ్యాంగాన్ని పొందుపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని పక్కకు పెట్టదు, యాజ్ it ఈస్గా రాజ్యాంగాన్ని అమలు చేస్తుందని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అంతేకాదు, ఈరోజు ఈ మన జిల్లాలో ఏదైతే ఇది మన కొత్తగూడ, భద్రాద్రి కొత్తగూడ జిల్లాలో టోటల్గా ఉన్నటువంటి 5 నియోజకవర్గాలు కూడా ఖమ్మం కానీ, మనకున్నటువంటి మహబూబాబాద్ పార్లమెంటు కానీ, ఖమ్మం పార్లమెంటు కానీ, ఈ 2 పార్లమెంటు కూడా అత్యధిక మెజార్టీతోటి అక్కడ మన ఏదైతే రామసాయం రఘురామ్ రెడ్డి గారు ఖమ్మం నుండి గెలవడం జరుగుతుంది. అదేవిధంగా మహాబాద్ నుండి పూరిక బలరాం నాయక్ గారు గెలవడం జరుగుతుంది అత్యధిక మెజార్టీతోటి. మన ఈ రెండు పార్లమెంటు నియోజకవర్గాలన్నీ కూడా గెలిచి మనం కేంద్రానికి పంపినట్లయితే తప్పనిసరిగా మన సోదరుడు బలరాం నాయక్ గారు తప్పకుండా కేంద్రంలో కేంద్ర మంత్రి అవుతాడు. ఈ ప్రాంతంలో ఏదైతే మనకున్నటువంటి 5 జీపీలు పోయినాయో 5 జీపీలు అన్నింటినీ కూడా తెచ్చుకునేటందుకు వీలుగా ఉంటుంది. రేపు అక్కడ తెలంగాణ ఆంధ్రలో కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా మనం ఈ 5 జీపీలు తెచ్చుకోకపోతే మన అభివృద్ధికి నోచుకోము. ఎందుకు నోచుకోము అని అంటే, అభివృద్ధి చేద్దామని అంటే మన ఊరినంతా కూడా ఐలాండ్ చేసి పడేసారు, ఎక్కడ గుంట భూమి లేదు. కాబట్టి మనం కంపల్సరిగా మన గవర్నమెంట్ సెంట్రల్లో వస్తుంది, రాష్ట్రంలో ఉన్నది. ఇప్పుడు ఇక్కడ కూడా మన ఏదైతే ఎంపీ అభ్యర్థులు మన ఉమ్మడి జిల్లాలో ఎంపీ అభ్యర్థులు కూడా ఇద్దరు గెలవడం జరుగుతుంది. వీరు తప్పనిసరిగా ఈ 5 జీపీలను కలుపుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికి నేను సవినయంగా మనవి చేస్తున్నా. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ రామాలయాలు, ఇప్పుడున్నటువంటి పర్ణశాల కానీ, అదేవిధంగా భద్రాచలం, ఈ ప్రాంతాలన్నింటినీ మంచిగా అభివృద్ధి చేసేటందుకు ఒక ప్రణాళిక తయారు చేసుకొని మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చి అభివృద్ధి చేసే దాంట్లో ముందుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, గత 10 సంవత్సరాలు ఏదైతే గత ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు చంద్రశేఖరరావు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి భద్రాచలాన్ని పూర్తిగా వదిలేసి భద్రాచలాన్ని పక్కకు పెట్టేసి మరి కనీసం అందులో ఏది పాలక మండలిని కూడా వేయలే. ఇప్పుడు మేము పాలక మండలిని కూడా వేసి మరి ఉన్నటువంటి రామాలయం అభివృద్ధికి దోహదపడతామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు చెప్పక తప్పదు. అంతేకాకుండా దుమ్మగూడెంలో దాదాపుగా 1,00,000 చిల్లర ఎకరాల భూములు ఉన్నాయి. గోదావరి పరివాహక ప్రాంతమే. అక్కడ కూడా దుమ్మగూడానికి కూడా మంచిగా వ్యవసాయానికి నీళ్ళు అందించే విధంగా ఎక్కడి నుండి మనకున్నటువంటి ఏది మన వాజేడు నుండి మొదలుకుంటే భద్రాచలం వరకు కూడా గోదావరి పరివాహక ప్రాంతమే మనదంతా. ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఎక్కడైతే నీళ్లు లేవో నీళ్ళైన అన్నింటినీ కూడా నీళ్ళు ఇచ్చే విధంగా లిఫ్టులా లేకపోతే ఇంకో రకంగా ఒకటి తయారు చేయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు చెప్పక తప్పదు. అంతేకాకుండా విద్యకు వచ్చినట్లయితే ఒక డిగ్రీ కాలేజీ అటు చర్లలో కావాలి, జూనియర్ కాలేజీ అటు వెంకటాపూర్లో కావాలి. మరి అదేవిధంగా చూసినట్లయితే ఇంకా మనకు కావాల్సినటువంటి పాలిటెక్నిక్ కాలేజీ ఒకటి అటు వాజేడులో కావాలి, ఒకటి ఇక్కడ కూడా కావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి మన జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా వారి వారి మండలాలలో ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఉందో మీ అందరికీ కూడా ఇంటి స్థలాలు ఇప్పించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేసుకుంటూ, అంతేకాకుండా ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని సుభిక్షంగా ఉండాలి, దేశ సమైక్యతకు సమగ్రతకు దోహదపడే పార్టీ ఏది అని ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి ఆ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలోకి తెచ్చుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారు రేపు ప్రధాని అవుతున్నాడు 6వ తారీఖు నాడు, జూన్ 6, 7 మరి వారు ప్రధాని అవుతారు. ఈ రాష్ట్రానికి ఈ దేశానికి రైతాంగానికి, రైతు సోదరులకు, అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతాయి. మా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రెండింటికి రెండింటిని మరి 13వ తారీఖున జరిగే ఎలక్షన్లలో మీ అందరూ కూడా పాల్గొని మీ అమూల్యమైన ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వేయించగలరని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.